Hi hello everyone, good morning. ఇవాళ మనం కోతి కథ పార్ట్ టూ వినబోతున్నాము. చూడండి, ఇక్కడ కోతి అమ్మ చెప్పినట్లు ఒక గంప తీసుకొని పిడకలకు వెళ్ళి అక్కడ ఒక మామిడి తోట దగ్గరికి వెళ్ళి ఆ కొమ్మ ఈ కొమ్మ ఎగురుతూ మామిడికాయలు పళ్ళు కోసుకొని తిని అక్కడున్న బంగ్లాను చూసింది. ఆ బంగ్లాలో ఏదో ఉందని గ్రహించి కిటికీలో నుంచి బంగ్లాలోకి దూకి చూసింది. అక్కడ ఒక దొంగ ఎంతో కాలంగా రాశులు రాశులుగా బంగారు నగలు డబ్బు పోసి ఉండడం చూసింది. వెంటనే కోతికి ఒక ఉపాయం వచ్చింది. అమ్మ వాళ్ళు పేదవాళ్ళు కదా, ఎలాగైనా వాళ్లకు ఈ డబ్బు నగలు అందించాలనుకొని ఆ గంప నిండా నగలు డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళింది. అమ్మ కోతి కోసం ఎదురు చూడసాగింది. కానీ కోతి చీకటి పడినాక ఇంటికి వచ్చింది. అప్పుడు అమ్మ కోపంతో ఎందుకు ఇంత లేటుగా వచ్చావని అడిగితే కోతి బంగారు నగలున్న ఆ గంపను చూపించింది. వెంటనే అమ్మ తీసుకొని ఇంట్లోకి కోతిని పిలుచుకుంది. తర్వాత కోతి ఇక అప్పటి నుండి కోతి ప్రతిరోజు రోజుకొక పెద్ద గంపను తీసుకొని వెళ్ళి అక్కడున్న బంగారు నగలను తీసుకొని వచ్చేది. ఆ విధంగా తల్లి కూతుర్లని పెద్ద గొప్పింటి వాళ్ళుగా తయారు చేసింది. కొన్ని రోజుల తర్వాత.